రిపోర్ట్స్ ఇచ్చిన డేట్ నుంచి పదిహేను రోజుల్లో కూడా మేము వాళ్ళ అకౌంట్లో డబ్బులు చెల్లిస్తాం. ప్రీమియం వచ్చేసి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే అన్నగారు యాదవరెడ్డి అన్నగారి యొక్క డైరీ ఫామ్లో ఉన్నాము. అయితే ఎస్పెషల్లీ ఈరోజు వీడియో ఏంటంటే ఆవులకు ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే కామన్గా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు ఆవులు ఏమన్నా హఠాత్ పరిణామం చెందినప్పుడు అట్లా నష్టపోకుండా ఉండడం కోసం మన ఆవులకు ఇన్సూరెన్స్ చేపిస్తాం. అయితే మన పక్కన అన్నగారు ఇన్సూరెన్స్ పాలసీలు చేయడం జరుగుతుంది. మరి మరి ఆ పాలసీలు ఏ విధంగా ఉంటాయి, అసలు ఎంత వాల్యుయేషన్ చేస్తారు ఆవుకి, అట్లా క్లెయిమ్ ఏ విధంగా జరుగుతుంది, క్లెయిమ్ అయినా ఎన్ని రోజులకు మరి ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, ఇలా మరి మరెన్నో విషయాలు మనం అన్నగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం మరిన్ని వివరాలు అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం అన్న.
నమస్తే,
అన్న మీది ఎక్కడన్న?
జనగాం నుంచి వస్తున్నానండి నేను. మాది New India Insurance Company, Jangaon micro office. మేము I D B I bank, Canara bank, S B I, Union bank, ఏదైనా ఫైనాన్స్ కంపెనీలు ఏ ఉన్నా కూడా వాటికి మనం ఇన్సూరెన్స్ చేస్తాము. ఈ ఆవులు కానీ బర్రెలు కానీ ఇది అనుకోకుండా ఏదన్నా మరణం చెందినప్పుడు, డిసీజ్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంటల్ కావచ్చు, ఫ్లడ్స్ కావచ్చు, ఇది పవర్ సర్క్యూట్, షార్ట్ సర్క్యూట్ కావచ్చు, ఇట్లాంటివి వచ్చినప్పుడు మనం ఆ క్లెయిమ్ని మనం కంపెనీ రైతులకు చెల్లి చెల్లిస్తాము.
ఓకే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఈ పాలసీలు చేస్తున్నారు?
నాది నైన్టీన్ ఇయర్స్ అండి ఇన్సూరెన్స్ ఫీల్డ్. అంటే I do insurance, L I C and general all general products. But especially two years నుంచి జనగాంలో ఈ క్యాటిల్ ఇన్సూరెన్స్ అనేది టూ ఇయర్స్ నుంచి చేస్తాను.
రైతు అనేవారు నష్టపోకుండా ఉండడం కోసం ఇన్సూరెన్స్ పాలసీ చేస్తున్నారు. కాకుండా మరి ఎంత వాల్యుయేషన్ చేస్తారు, ఆవుకు ఇన్సూరెన్స్ పాలసీ ఏ విధంగా చేస్తారు, మరి ఎన్ని డేస్లకు అది క్లెయిమ్ అవుతుంది, సో ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటాడు, ఇవన్నీ విషయాలు మాకు తెలియజేయండి అన్న.
ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినట్టుగా ఆవులు, బర్రెలు, క్యాటిల్ ఇన్సూరెన్స్ వీటికి కూడా రేటు పెరిగినాయి. ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కింద పదిహేను వేలు ఇరవై వేలు పెడితే మహా పెద్ద అది రేటు. ఇప్పుడు లక్ష రూపాయలు కూడా కామన్ అయిపోయింది. ఇప్పుడు లక్ష రూపాయలు అనేది ఆవులు లక్ష ఇరవై లక్ష యాభై కూడా ఉన్నాయి కొన్ని. ఈ సార్ వాళ్ళు తెచ్చినా కూడా కొన్ని లక్ష లక్ష ఇరవై తెచ్చారు. కానీ ఏంటంటే సర్టిఫికేషన్ ఏంటంటే డాక్టర్ వాళ్ళు కొంచెం తక్కువ ఇస్తారు, మరీ ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వలేరు వాళ్ళు కూడా. అంటే ఎందుకంటే ఇప్పుడు కొన్ని పేపర్ వర్క్ ఉంటుంది కదా, ఇప్పుడు మ్యాక్సిమం వాల్యూ ఉంటుంది లక్ష, లక్ష కంటే ఎక్కువ కూడా మేము చేయట్లేదు. బ్యాంక్ వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ లోన్ ఇవ్వట్లేదు, డిస్బర్స్ చేయట్లేదు. లక్ష రూపాయలు మ్యాక్సిమం. దాంట్లో మనం ఎయిటీ పర్సెంట్ క్లెయిమ్ పే చేస్తాము. పర్సంటేజ్ ఆఫ్ ప్రీమియం వచ్చేసి నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. అదే త్రీ ఇయర్స్ కనుక తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ రిబేట్ ఉంటుంది.
Okay.
Company rebate fifteen percent తక్కువ లెస్ ఉంటుంది.
అంటే ఇప్పుడు సపోజ్ ఒక లక్ష రూపాయలు తెచ్చినటువంటి ఆవు దానికి నాలుగు వేలు ఏడు వందలు కట్టి మీకు ప్రీమియం చేసుకోవాలంటారా?
Yeah, four seven two zero is the premium. దాంట్లో మీకు ఎయిటీ పర్సెంట్ క్లెయిమ్ అవుతుంది.
ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై వేల వరకు క్లెయిమ్ అవుతుంది.
ఎనభై వేలు రైతుకు అకౌంట్లో పడుతుంది, లోన్ అకౌంట్లో పడుతుంది.
ఇప్పుడు కామన్గా ఎలాంటి ఆవులకు, ఇప్పుడు సుడితోనున్న ఆవులకు చేస్తారా, చిన్నపాటి దూడలు చేస్తారా, ఇప్పుడు ఎట్లా ఏ విధంగా?
అంటే మినిమం త్రీ ఇయర్స్ అటెన్ ఉండాలి, ఏజ్ మూడేళ్ళు వచ్చి ఉండాలి, మూడేళ్ళు పైబడినట్టు చేస్తాము.
హుహు. హుహు.
మళ్ళీ at the same time maximum age eight years, eight years అంటారు కానీ సిక్స్ అండ్ హాఫ్ సెవెన్.
Eighty.
ఎందుకంటే ఒకవేళ త్రీ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే that should not exceed ten years.
ఆహా!
ఎందుకంటే ఆవు లైఫ్ స్పాన్ ట్వెల్వ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదు, అది టెన్ ఇయర్స్కి డీలే అయిపోతుంది. ఆ టెన్ ఇయర్స్లో పాలసీ పూర్తయ్యేటట్టుగా కంపెనీలు జాగ్రత్త పడతాయి.
ఓకే అన్న. ఇంకోటన్న, ఇప్పుడు క్లెయిమ్ చేస్తాం కదా! క్లెయిమ్ చేసినప్పుడు ఇప్పుడు దానికి పాలసీ అనేది ఎన్ని డేస్ నుంచి యాక్సెప్టబుల్‌గా ఉంటుంది అనమాట?
ఫిఫ్టీన్ డేస్ అండి.
అంటే ఈరోజు పాలసీ చేస్తే ఖచ్చితంగా పదిహేను రోజుల తర్వాత యాక్టివ్ అయితుంది.
పదిహేను రోజుల తర్వాత దానికి ఇన్సూరెన్స్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
హుహు.
Except accidental cases. ఇప్పుడు రోడ్ పైన వెళ్తుంది, ఏదో యాక్సిడెంట్ అవుతుంది, ఏదో కరెంట్ షాక్ ఇట్లాంటి వచ్చింది, ఇంటర్నల్ డిసీజ్ అయితే పదిహేను రోజుల తర్వాత క్లెయిమ్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఈరోజు సడన్గా ఏదో చనిపోయింది అనుకోండి, మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఒక two three hours maximum by evening we'll depute surveyor, సర్వేని అరేంజ్ చేస్తాము.
హ్మ్. హుహు.
సర్వేయర్ వచ్చి ఫోటోలు తీసుకుంటారు, along with doctor, veterinary doctor వస్తారు, దాన్ని పోస్ట్ మార్టం చేస్తారు, ఇమీడియట్గా వాళ్ళు పూర్తి చేస్తారు.
హ్మ్. హుహు.
ఈ ఫొటోస్ అనే రిపోర్ట్స్ పెట్టి డాక్టర్ రేపు లేదా ఎల్లుండి డాక్టర్ రిపోర్ట్స్ ఇచ్చేస్తారు. మ్యాక్సిమం త్రీ డేస్ మాకు రిపోర్ట్స్ ఇచ్చిన, మీరు రిపోర్ట్స్ ఇచ్చిన డేట్ నుంచి పదిహేను రోజుల్లో కూడా మేము వాళ్ళ అకౌంట్లో డబ్బులు చెల్లిస్తాం.
హుహు. హుహు.
అది
ఇప్పుడు నా ప్రజెంట్ మార్కెట్లో మాత్రం ఖచ్చితంగా రేట్లు అనేవి చాలానే ఉన్నాయి. మనము డైరీ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఆవులకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఎందుకంటే ఏమన్నా హఠాత్ పరిణామం చెందినప్పుడు మనము ఒక లక్షలు పెట్టి తీసుకొస్తాం కాబట్టి లాస్ కావాల్సి వస్తుంది. ఒక్కసారి మనం నష్టపోయినామంటే మళ్ళీ కింది నుంచి పైకి రావాలంటే చాలా ఆర్థికంగా కుంగిపోవాల్సి వస్తాయి. కాబట్టి ఇట్లా పాలసీలు చేసుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మనం ఒక లక్ష రూపాయలు చేస్తున్నాం కాబట్టి ఐదు వేలకు పెద్ద వెనకడుగు ఏమి వేయం. సో అట్లా చేసుకున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై వేలకు కూడా క్లైమ్ అవుతూ క్లైమ్ అవుతుందని అన్నగారు మనకు తెలియజేయడం జరిగింది. ఆర్థికంగా ఇట్లా నిలదొక్కుకోవడానికి బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాత్రం ఆవులు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీరు పాలసీ వాళ్ళని కన్స కన్సల్ట్ చేయడము, డాక్టర్ని అందుబాటులో ఉంచుకోవడము, అవన్నీ పర్యవేక్షణ చేసుకుంటూ పాలసీలు చేసుకోవడం అనేది ఉత్తమము. సో నేను అన్నగారి నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఖచ్చితంగా మాత్రము చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా మరిన్ని వివరాల కోసం అన్నగారిని కాంటాక్ట్ అయ్యి తెలుసుకున్న తర్వాత మీరు అప్రోచ్ కండి.
కూడా సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు మనం కొంచెం నియర్ బై ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే మనం బెటర్ సర్వీస్ ఇవ్వగలము. జనగాం చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు.
మీ అడ్రస్ వచ్చేసి ఎక్కడ అన్న?
Hyderabad road, New India Insurance, Hyderabad road, Jangaon, near Saint Mary school.
Okay okay.